అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర. ఈరోజు ఉన్నమాట పీ ఫోర్. ఈ మధ్య మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వేదిక దొరికితే చాలు పీ ఫోర్ దాని గురించి వివరిస్తున్నారు. ఎందుకంటే ఆయన మదిలో పుట్టినటువంటి కొత్త కాన్సెప్ట్ పేదరిక నిర్మూలన చేయాలి, zero poverty రాష్ట్రాన్నిగా తీర్చిదిద్దాలని చెప్పి ఉద్దేశంతో పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చారు. ఆ పీ ఫోర్ విధానం కొత్త కాన్సెప్ట్ కాబట్టి ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళగలం, ఎలా పేదరికం నిర్మూలించగలం, పూర్తిగా పేదరికాన్ని నుంచి బయటపడే పరిస్థితి ఎలా దీనివల్ల సాధ్యమవుతుంది అనేది పదే పదే చెప్పడం ద్వారా ప్రజల్లో ఆ కాన్సెప్ట్ అవగాహనకు వస్తుందన్న ఉద్దేశంతో ప్రతి వేదికని అవకాశం తీసుకొని పీ ఫోర్ గురించి అని చెప్తున్నారు. పీ ఫోర్ అంటే public private people partnership. Public అంటే అది ప్రభుత్వంది, ప్రైవేట్ అంటే ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే భాగస్వామ్యం తీసుకొని దాత ఎవరైతే ఉన్నారో margadarsi అంటారు ఆయన, అతను margadarsi, అతను ప్రైవేట్. పీపుల్ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆయన ఆయన పార్ట్నర్షిప్ ఉంటుంది, ఆయన భాగస్వామ్యం కూడా ఇందులో ఉంటారు. బెనిఫిషియరీ ఫ్యామిలీ ఏదైతే ఉందో దాన్ని bangaru kutumbam అంటారు. దానికి హెల్ప్ చేసేటటువంటి పర్సన్ని margadarsi అంటారు. ఈ ముగ్గురు పార్ట్నర్షిప్, నాలుగో పి ఏంటంటే పార్ట్నర్షిప్ అని చెప్పడం, అంటే భాగస్వామ్యము అనేది ఉండదు. చాలా మందికి ఈ కాన్సెప్ట్ సరిగా అర్థం కాక కొంచెం రాంగ్గా రకరకాల విమర్శలు అది చేయడం జరుగుతుంది. అర్థం కాక విమర్శ చేయొచ్చు, కావాలనే దాని మీద బురద జల్లాలని చెప్పి విమర్శలు కూడా చేస్తున్నారు. దీని గురించి వివరాలు మనం మాట్లాడుకుందాం. అంతకుముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా లైక్ చేయండి. అంటే ఏంటి, అడిగి లైక్ చేయమంటున్నారంటే అని అనుకోకండి. ఒకవేళ లైక్ అయితే లైక్ చేయండి, లైక్ కాలేదనుకోండి, అంటే నచ్చలేదనుకోండి, ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి. ఏదో ఒకటి చేస్తే నా వాయిస్కి మీది రెస్పాన్స్ ఉంది అన్నది ఒకటి ఉంటే ఇది ఇంకా మరింత మందికి చేరువవుతుంది ఈ వీడియో. అంచేత మీకు పదే పదే చెప్పడం, ఇది చెప్పకుండా నేను ఏం చేయలేను, ప్రతిరోజు చెప్తుంటాను. ఓకే, అయితే ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ఒక కుటుంబం ఉంది, వాళ్ళకి చాలీ చాలని ఆదాయం ఉంది. తిండికి, ఏదో బట్టకి, మామూలు చిన్న ఇంట్లో ఉండడానికి, లేకపోతే అద్దె ఇంట్లో ఉండడానికి అవకాశం ఉన్నంతే ఉంది. మరి లేదు, ఒక రూపాయి వెనకేసుకుందామంటే లేదు, ఏ రోజుకి ఆ రోజు భోజనంకి సరిపోయేలాగా ఉంది. పిల్లలు చదువుతున్నారు, పదో తరగతి అది పూర్తయింది. అప్పటి నుంచి తండ్రి ఎప్పుడు నా కొడుకు చేతికి అందుతాడా, నాకు సాయం చేస్తాడా, ఇంటికి ఓ పది రూపాయలు తీసుకొస్తాడా అని తండ్రి చూస్తుంటాడు. ఈ తండ్రి బాధ చూస్తూ ఎప్పుడు మా నాన్నకి కొంచెం సాయం చేస్తానా పది రూపాయలు తెచ్చి అని కొడుకు చూస్తుంటాడు. ఈ విధంగా వాడికి పద్దెనిమిది సంవత్సరాలు నిండుతుంది. అంతో ఇంతో ఇంకేదో జ్ఞానం ఉన్నవాడు తండ్రి అయితే పద్దెనిమిది సంవత్సరాల వరకు చూస్తాడు. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత పెట్రోల్ బంక్ దగ్గర పైపిస్తాడు, లేకపోతే ఎక్కడ దగ్గర పనిచేస్తాడు, పదివేల రూపాయలు వస్తుంది, కొంచెం తోడవుతుంది, సరే ఇంకా అయిపోయింది. తరువాత తరం కూడా పేదరికంలోనే వెళ్ళిపోతుంది. ఎందుకు? ఆ పదో తరగతి చదివినాడు పదివేల రూపాయల జీతం తీసుకున్నాడు, మళ్ళీ తర్వాత వాడికి కుటుంబం, వాడి భవిష్యత్తు, అంటే రెండో తరం కూడా ఆయనది అలాగే వెళ్ళిపోతుంది. అంటే ఈ దేశంలో, అంటే ఈ మన రాష్ట్రం గురించి మనం మాట్లాడుతుంది, మన రాష్ట్రంలో అటువంటి కుటుంబాలే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ కుటుంబాలు మళ్ళీ మళ్ళీ రెండో తరం మూడో తరం కూడా పేదరికంలోనే మగ్గిపోతున్నాయి. అటువంటి కుటుంబాన్ని తాత్కాలికంగా కాస్తో కూస్తో ఆదుకుంటూ పిల్లల్ని పై చదువుల వరకు చదివించడం గురించి శాశ్వతంగా ఒక ప్లానింగ్ చేసి ఒక ఒక ప్రణాళికతో ప్రణాళికాబద్ధంగా ఆ కుటుంబాన్ని నడిపించేటటువంటి margadarsi ఒకరుంటే ఈ కుటుంబమే bangaru kutumbam. అది చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టడంలోని ఉద్దేశం. ఈ ఎవరైతే బెనిఫిషియరీ ఫ్యామిలీ ఉందో అది bangaru kutumbam. వాళ్ళకి సహాయపడేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన margadarsi. ఈ margadarsi bangaru kutumbam రెండు సహకరించుకుంటూ ఈ margadarsi తాలూకా మార్గదర్శకత్వంలో వెళ్తూ ఉంటే పార్ట్నర్షిప్ ఎవరెవరికి దీంట్లో భాగస్వామ్యం ఉంది? Public, private, people. గవర్నమెంట్ది, ఈ మార్గదర్శిది, ఈ పీపుల్ అంటే I mean bangaru kutumbam ఉంది, మూడిటి భాగస్వామ్యం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఎంపికైనటువంటి బంగారు కుటుంబాలు ఏమున్నాయో అన్నీ బాగుపడతాయి, నో డౌట్. మంచి కాన్సెప్ట్. ఎలా మీరు మీరు ఎలా అనేసి క్వశ్చన్ చేయండి కింద. ఎందుకంటే ఇప్పుడు మనకి లబ్ధిదారుల ఎంపిక దగ్గర నుంచి మామూలుగా ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే లబ్ధిదారుల ఎంపిక అనేది ఎవరు పేదవాళ్ళు, ఎవరు కాదు, ఎవరికి సాయం అవసరం, ఎవరికి లేదనేది ప్రభుత్వ అధికారులు అయితే చేసుకు వెళ్తున్నారు, వాళ్ళకి తెలిసినంతగా చేస్తున్నారు, సర్వేలు అవన్నీ చేస్తున్నారు. కానీ వాళ్ళు సరైన ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉండదు, నిజంగా ఎవరికి లిఫ్ట్ చేయాలి, అప్లిఫ్ట్ చేయాలని. తర్వాత ఆ పథకాలన్నీ కూడా తాత్కాలికమే, అప్పటికప్పుడు ఇచ్చేవి. కానీ వాళ్ళని శాశ్వతంగా వాళ్ళ కుటుంబాన్ని సస్టైనబుల్ లైఫ్ అనేది లీడ్ చేయడానికి అవకాశం అనేది లేదు ప్రభుత్వ పథకాలు ఏవి కూడా ఇప్పుడున్న పథకాలు. కానీ ఇటు ఈ పథకంలో మాత్రం ఖచ్చితంగా వాళ్ళు సస్టైన్ అవుతారు, వాళ్ళు సాధికారత సాధిస్తారు, పేదరికం నుంచి బయటపడతారు. మామూలుగా అయితే ప్రభుత్వం ఏదో లబ్ధిదారుని ఎంపిక చేసిందంటే ఆ ఎంపికలో నిజాయితీ ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ ఇక్కడ ఒక ప్రైవేట్ వ్యక్తి, ఇక్కడ థర్డ్ పర్సన్ ఉన్నారు కాబట్టి ఆయన మార్గదర్శకత్వంలో నడుస్తుంది కాబట్టి ఆయన కూడా ఆర్థికంగాను లేకపోతే రకరకాలుగా వాళ్ళకి ఏదైనా నైపుణ్యాలు ఇస్తారు, లేకపోతే వాళ్ళకి ఉపాధి ఇస్తారు, ఆయనకి ఏదో ఫర్మ్ ఉంటే ఆ ఫర్మ్లో ఉద్యోగం ఇస్తారు, తర్వాత ఆ పిల్లల్ని చదివిస్తారు. ఈ ఈ రకంగా అన్ని రకాలుగా సహాయపడుతున్నారు. సహాయపడుతున్న టైంలో ప్రభుత్వం నుంచి ఏ ఏ పథకాలు రావాలి ఆ పథకాలు అన్నీ కూడా అప్లై చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా ఆ కుటుంబానికి అందుతాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ప్రెస్టేజియస్గా తీసుకుంటున్నారు. ఇది ఒక రకమైనటువంటి ముఖ్యమంత్రి గారి మానసపుత్రిక ఈ పథకం అనేది. ఈ పథకం వల్ల ఆ కుటుంబాలు గట్టెక్కాలి, పేదరికం నుంచి బయటపడాలి. కాబట్టి వాళ్ళకి ఇల్లు లేదా ఇస్తారు, వాటర్ లేదా ఇస్తారు, ఎలక్ట్రిసిటీ ఇస్తారు, సోలార్ కాబట్టి సోలార్ ఇస్తారు. ఇంటి ముందు ఉండాల్సినటువంటి కావాల్సినట్టు వాళ్ళ డ్రైనేజ్ పోవడానికి మార్గాలు కానీ, లేకపోతే వాళ్ళకి టాయిలెట్స్ కానీ, హౌస్ కానీ, ఇంకా ఏం కావాలి వాళ్ళకి ఇస్తారు ప్రభుత్వానికి. అలాగే లోన్స్ ఏమైనా అప్లై చేసుకున్నా ఖచ్చితంగా ఇస్తారు. ఈ రకంగా అన్ని ప్రభుత్వాల నుంచి రావాల్సినవన్నీ, ఎందుకంటే ఇందులో పార్ట్నర్షిప్ ప్రభుత్వానికి కూడా ఉంది, వస్తాయి. అవి తెప్పించడంలో margadarsi ప్రయత్నం అన్నది. అది కాకుండా margadarsi పిల్లలకి చదువులు కానీ, లేకపోతే ఆ ఇంట్లో ఉన్నటువంటి మిగతా కుటుంబ సభ్యులు ఎవరు ఏ దేనికి పనికొస్తే అది, ఎవరికి ఏది ఆసక్తి ఉంటే ఆ ప ఆ పని వాళ్ళకి పని కల్పించడం, వాళ్ళకి ఆదాయం కల్పించడం ప్రధానం. ఇక్కడ మన చైనా సామెత ఏదో ఉంది, చాప కాదు గాలం ఇవ్వాలని. ఇంకా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకేం దాన్ని మాడిఫై చేస్తున్నారంటే, చేప ఇవ్వటం కాదు గాలం ఇవ్వాలి, చేపలు పట్టుకోవడం నేర్పాలి అంటున్నారు. ఇంకేముంది, గాలం ఇచ్చి చేపలు పట్టుకోవడం నేర్పిస్తే ఆయనకి చేప ఇవ్వాల్సిన పని లేదు. అటువంటి కాన్సెప్ట్ అనేది ఈ పీ ఫోర్ విధానం ద్వారాగా మనకి అర్థమవుతుంది. ఎందుకంటే దాతృత్వం అన్నది ఇప్పుడుది కాదండి, అది మనిషిలో, మనిషి బ్లడ్లోనే ఉంది, అందరికీ కాదు కొంతమందికి. ఆ దాతృత్వం అన్నది కొంతమంది గుప్తదానంలా చేస్తారు, అంటే ఎవరికి తెలియకుండా. మనం చూస్తుంటాం చాలా హుండీల్లో ఇస్తుంటారు, తర్వాత కొంతమంది ఆస్తి చారిటబుల్ ట్రస్ట్లకి వాటికి రాసేస్తుంటారు. మనం అలాంటి వాళ్ళని చాలా మందిని చూస్తాం. వాళ్ళు ఏ ప్రచారం కానీ వాళ్ళ తాలూకా పేరు ప్రఖ్యాతులు ఏమి బయటపడాలని ఏదో కోరుకోరు, గుప్తదానం చేస్తుంటారు. కొంతమంది ఇలా రూపాయి వేస్తూ ఫోటో తీసుకుని పబ్లిసిటీ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన సాయం చేశాడు అని చెప్పి పది మందికి తెలిస్తే ఇంకొంతమంది ఆయన దారిలో నడిచే అవకాశం ఉంది, ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని సహాయం చేసే అవకాశం ఉంది అన్న దాని గురించి చెప్పే చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది ఒక వ్యవస్థీకృతం చేసి సాయం చేసి ఒక ట్రస్ట్ లాగా పెట్టి ఒక ఆర్గనైజేషన్ పెట్టి అలా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది చాలా మంది దగ్గర తీసుకుని అందరినీ భాగస్వాములను చేసి వాళ్ళ ద్వారాగా సహాయం చేసేవాళ్ళు, మధ్యలో ఉండి వేరే వాళ్ళ సొమ్ముతో ఇంకొకరికి సాయం చేసేటటువంటి సంస్థలు ఉన్నాయి. వీటన్నిటికీ మించిన వినూత్నమైనటువంటి చాలా మంచి పథకం ఏంటంటే పీ ఫోర్. దీనిలో ప్రభుత్వం కూడా ఉంది కాబట్టి మిగతా ఇప్పుడు ముందు చెప్పిన చారిటీ అంతా అది వేరు, ఒక వ్యక్తి దాతృత్వానికి సంబంధించినదే అది. కానీ ఇప్పుడు ఈ పీ ఫోర్లో ఇందులో ఒక దాతృత్వం మాత్రమే కాదు, అందుకే దానికి margadarsi అన్నారు.
అక్కడ వ్యక్తికి ఎవరైతే సహాయం చేస్తున్నాడో, సహాయకుడిగా ఉన్నారో ఆ వ్యక్తి, అతను ఒక బాగా డబ్బున్న వ్యక్తి, ఆ ఊరు తనకిచ్చింది. ఆయన అదే ఎక్కడికి వెళ్ళి చెప్తున్నారు, మనకి సమాజం చాలా ఇచ్చింది, మనం తిరిగి ఇవ్వాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. అలాగే అదేదో సినిమాలో అంటారు కదా, ఊరు మనకి చాలా చేసింది, మనం కొంత చేయాలి, లేకపోతే లావ్ అయిపోతాం అనేది మహేష్ బాబు సినిమా ఏదో ఉంది, దాంట్లో చెప్తారు. ఆ విధంగా మనం సమాజం కోసం ఏదో కొంత చేయాలి అన్నది ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ పిలుపుతో వాళ్ళు వస్తున్నారు. ఇప్పటికే మనం చాలా మందిని చూసాం. ఈ మధ్య ఎక్కడ చంద్రబాబు గారు మీటింగ్ పెట్టినా కూడా అక్కడ కొంతమంది బంగారు కుటుంబాలని ఎంపిక చేస్తున్నారు, కొంతమంది మార్గదర్శులు కూడా వస్తున్నారు. చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు వస్తున్నారు. చాలా దీనికి మేఘా కృష్ణారెడ్డి, తర్వాత సజ్జన్ కుమార్ గోయంక, చలమల శెట్టి, అనిల్ కుమార్, వీళ్ళంతా బాగా డబ్బున్న వాళ్ళు. ఇది వాళ్ళకి పెద్ద కష్టమైన పని కాదు. అది దాన్ని సద్వినియోగం చేస్తున్నాము. మనం మన గ్రామానికి లేకపోతే మన రాష్ట్రంలో కొన్ని గ్రామాలకి లేకపోతే కొన్ని కుటుంబాలకి మనం చేస్తున్నామన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చారు. అలాగే చాలా మంది ఇంకా మనకి అది రోజు రోజుకి ఈ పీ ఫోర్ పథకంలోకి చాలా భారీగా వచ్చి చేరుతున్నారు. ఒక బంగారు కుటుంబానికి ఇంకో margadarsi సాయం చేయడం పీ ఫోర్లో ఒక విధానం అయితే, కొన్ని శాఖలకు సంబంధించినటువంటి ఆ నిధులు లేక కొన్ని పనులు చాలా లాంగ్ పెండింగ్ అనేది ఉంటే దానికి కూడా ముందుకొచ్చినటువంటి మార్గదర్శులు ఉన్నారు. అది కూడా పీ ఫోర్లోకి వచ్చింది. ఇప్పుడు అలాంటిదే చూసాం, పది కోట్ల రూపాయలతో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని నిర్మించడానికి ఒక ఆయన ముందుకు వచ్చారు. ప్రసాద్ సీడ్స్ అనే ఉంది, విత్తనాలు తయారు చేసే కంపెనీ అలాగా అధినేత కారుమంచి ప్రసాద్ బాబు అని. అతను ఈ పత్తిపాడు నియోజకవర్గం, గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గం కాకుమాను గ్రామానికి చెందినటువంటి ప్రసాద్ బాబు. వాళ్ళ ఊరికి అది టైలెండ్ అంటే చివర కాలువ చివర ఉంటుంది, వాళ్ళ ఊరికి నీరు వెళ్ళదు కాబట్టి ఐదు వేల పైచిలుకు ఎకరాలు ఎప్పుడు పంటలు సరిగా పండవు అన్నమాట. కొమ్మమూరు కాలువపై లిఫ్ట్ ఇరిగేషన్ ఇమీడియట్ గా వర్కౌట్ చేయడానికి ప్లాన్ చేయమన్నారు. ఎస్టిమేట్ చేసి ఎంత అవుతుంది ఏంటి దాంతో ఎలా చేయాలని చెప్పేసి ఇప్పుడు అవుతుంది. అంటే పది కోట్ల రూపాయలు ఇప్పుడు ఆత్మిస్తారు. చంద్రబాబు గారు ఏమన్నారు వెంటనే, ఆ పైన ఎంతైనా ప్రభుత్వం ఇస్తుంది అన్నారు. ఇస్తుంది, చేస్తుంది అంటే అంటే ఒక స్టార్ట్ అయిపోయిందంటే కార్యక్రమం ముందుకు వెళ్ళిపోతుంది. అది ప్రభుత్వం దగ్గర ఎవరో చేస్తే కానీ ఇక్కడ పనులు జరగవు అని కాదు. అక్కడ అభివృద్ధి కానీ, ఇది అభివృద్ధి కార్యక్రమం, సంక్షేమం కానీ ముందు చెప్పామే కుటుంబాలకి చేసేది అది సంక్షేమం. అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఈ రెండిట్లో కూడా ప్రైవేటు భాగస్వామ్యం అంటే ప్రజల్లోంచి ఎవరైతే కొంచెం ఉన్నతంగా ఎదిగి అంటే ఆర్థికంగా స్థితిమంతులు ఎవరైతే ఉన్నారో, శ్రీమంతుడి సినిమా ఉంది కదా, అలా తిరిగి వారి సొంత ఊరికి ఏదైనా ఇచ్చేపోతే లావైపోతాం అని చెప్పేసి అంటారు శ్రీమంతుడి సినిమా. ఆ విధంగా ఆ స్థితిమంతులు శ్రీమంతులు ఎవరైతే సమాజం నుంచి ఎదిగారో వాళ్ళని భాగస్వామ్యం చేయాలి. దీంట్లో ఉద్దేశం అర్థం కాని వాళ్ళు దీన్ని ప్రభుత్వం చేయాలి కదా, ప్రభుత్వం బాధ్యత కదా, ప్రజల మీదకి నెట్టేస్తుంది, ఎవరినో తీసుకొస్తున్నారు, ఎవరో దొరుకుతున్నారు, ఎవరి దగ్గర తీసుకొచ్చి వాళ్ళ డబ్బులు వీళ్ళకి ఇస్తున్నారు, రకరకాలుగా మన అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఇంకెవరెవరో అలాగా ఈ పీ ఫోర్ ఏ ఫోర్గా ఉన్న వాళ్ళు పీ ఫోర్ గురించి విమర్శిస్తున్నారు ఈ మధ్య. ఒక మంచి వాతావరణం, ధనికుడికి పేదవాళ్ళకి ఒక రిలేషన్, లేకపోతే మ్యాన్ పవర్, లేకపోతే స్కిల్డ్ పర్సన్ తయారు చేయడం కానీ, జనాల్లో సహాయం చేద్దాము అన్న కల్చర్ని డెవలప్ చేద్దాం కానీ, అంటే సొసైటీని ఒక మెరుగైనటువంటి మానసిక స్థితికి తీసుకువెళ్ళడం కోసం ఒక శీల నిర్మాణం, మంచి ఒక సత్శీలం అనేది సొసైటీలో నిర్మించడం కోసం ఇది ఉపయోగపడుతుంది అనుకోవచ్చు. ప్రతి దాంట్లో కూడా ప్రజలు భాగస్వామ్యం ఉండాలని ఇప్పుడు జన్మభూమి పథకం ఉద్దేశం అదే. లేకపోతే ఇప్పుడు అమరావతి కడుతున్నాము, ఒక ఇటుక ఒక ఇటుక ఇవ్వండి మీరు అంటే ఇటుకకి అయ్యే కాస్ట్ అయినా మీరు ఇవ్వండి అని చెప్పి ఆ రోజు అడిగారన్న ఉద్దేశం అదే. లేకపోతే ఏవైనా వరదలు అవన్నీ వచ్చినప్పుడు జనాలు సహాయం కావాలని కోరారన్న ఆ ఉద్దేశం అదే. లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ అన్నది ఒకటి తీసుకొచ్చారు. సిఎస్ఆర్ అంటే corporate social responsibility. C S R ఫండ్ని కలెక్ట్ చేసి దాన్ని సామాజిక సేవ కార్యక్రమంలో వాళ్ళకి వచ్చిన ఆదాయంలో two percent corporate social responsibility కింద ఖర్చు పెట్టాలి అన్నది ఒకటి ఆయన తీసుకొచ్చి, ఇవన్నీ మొత్తం ప్రజలని భాగస్వామ్యం చేయాలి అన్నది ఈ రోజు కాదు. ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ప్రతిసారి కూడా ఏదో ఒక పథకం ద్వారాగా ప్రజల్ని భాగస్వామ్యం చేసుకొస్తూ ఉన్నారు. ఇప్పుడు పీ ఫోర్ ద్వారాగా విస్తృతంగా ఎవరైతే సొసైటీలో అభివృద్ధి చెందారో వాళ్ళని ఇందులోకి తీసుకొచ్చి భాగస్వాములను చేసే కార్యక్రమం. ఎప్పుడో పూర్వకాలం నుంచే చాలా వరకు దేశ సేవ అన్నది, సమాజ సేవ అన్నది, సాటి మనిషి మానవ సేవ అన్నది, తోటివారికి సాయం చేయాలన్నది, తోటివారికి చేయూత అదే మానవత అన్నారు, మానవ సేవే మాధవ సేవ అన్నారు. ఇవన్నీ ఈ రోజు కాదు, ఎప్పటి నుంచి ఉన్నవే. అలాగే అంటే దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పబోకోయి, పూని ఏదైనా ఒక మేలు కూర్చి జనులకు చూపబోయి అన్నాడు ఆయన. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. అందరికీ కావాల్సిన వాళ్ళు మనుషులే. బాగా అభివృద్ధి చెంది వందల కోట్లకు పడగెత్తినటువంటి వ్యక్తి అయినా తన చుట్టూ ఉన్న వాళ్ళు ఆకలితో ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో ఉంటే తనకి ఎప్పటికైనా ప్రమాదం ముంచుకొస్తుంది, తనకి అది మంచి కూడా జరగదు. కాబట్టి వాళ్ళందరూ ఆనందంగా ఎంతో కొంత సంతోషంగా ఉంటే ఆయన హ్యాపీగా ఉండగలుగుతారు. అది ఈ రోజు కాదు, ఆ రోజే. అందుకని వాళ్ళు ఏదో మాకు దేశాభిమానం ఉంది అది ఇది అనడం కాదు, ఎంతో కొంత సాయం చేస్తే దేశానికి, అంటే I mean దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఆ మనుషులకి సాయం చేస్తే దేశానికి నువ్వు సాయం చేస్తావు. దేశభక్తి అది ఇది అని ఎక్కువ కబుర్లు ఎందుకు? సమాజంలో ఉన్నటువంటి డబ్బున్న వారు పీ ఫోర్లో మార్గదర్శులు అయితే రాజకీయంగా ఒక రకమైన గుర్తింపు వస్తుంది వాళ్ళకి. అలాగే పేద ధనికం వాళ్ళ మధ్యలో బంధం బలపడుతుంది, పరస్పరంగా వాళ్ళు సహకారం చేసుకోగలరు, సహకార భావం అభివృద్ధి చెందుతుంది. వాళ్ళకు కూడా మానవ వనరులు కూడా దొరుకుతాయి. ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా మానవ వనరులు అవసరమే. మానవ వనరులు అవసరం కాకుండా ఎప్పటికీ ఉండదు.
కాబట్టి వాళ్ళకి సరైనటువంటి శిక్షణ ఇస్తే, స్కిల్ డెవలప్మెంట్ అది ఇస్తే మానవ వనరులు కూడా అభివృద్ధి చెందుతాయి. ఈ విధానంలో ముందుకెళ్తే ఇటు పబ్లిక్తో, అటు ప్రభుత్వంతో, అధికారులతో, అందరితో ఒక రకమైనటువంటి ర్యాప్ ప్రత్యక్షంగా కాబట్టి పేదరికాన్ని చూస్తారు, పేదవాళ్ళని చూస్తారు, వాళ్ళ తాలూకు జీవితాలని స్టడీ చేస్తారు. కాబట్టి అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. చివరిగా మనం ఏంటంటే దాంట్లో కూడా లొసుగులు, దాంట్లో కూడా కన్నాలను వెతికి, దారులు వెతికి చేయకుండా చేసినట్టుగా కొంతమంది చాలా వరకు ప్రజెంటేషన్స్లోనే చాలా గొప్పగా చేస్తారు. వర్క్ జరిగించారు, ఆ వర్క్ అంత జరిగినా జరగకపోయినా ప్రజెంటేషన్ చాలా బాగుంటుంది. చేయకపోయినా చేసినట్టుగా కూడా చాలా మంది చెప్తున్నారు. అలా కాకుండా ప్రతి దాంట్లో కూడా చిత్తశుద్ధి ఉంటే, ప్రతి దాంట్లో నిజాయితీ ఉంటే ఈ పథకాన్ని కానీ ఇంప్లిమెంట్ చేసినట్టయితే పేదరికం నిర్మూలన అనేది జరుగుతుందని ఆశాభావం చాలా మందిలో వ్యక్తమవుతుంది. నేను కూడా అలా భావిస్తున్నాను. చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీరేమంటారో కామెంట్ చేయండి. Namaste.